అలాగే చాలీ చాలని సంపాదన సమస్య పోగొట్టుకోవటానికి మందార పువ్వుకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పారు.
అంటే రోజు తలస్నానం చేసినప్పుడు దేవుని ఫోటోలు ముట్టుకొని బొట్లు పెడతావా?
ఆ పరిహారం ఏంటంటే, ప్రతిరోజు కూడా రాత్రిపూట నిద్రపోయే ముందు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకోండి.
Good idea.
ఆ నీళ్లలో ఒక మందార పువ్వు మొగ్గ వేయండి, అంటే మందార మొగ్గ వేయండి.
కరెక్టే. నెత్తిలో కూడా ఎప్పుడు గంగాదేవి ఉంటుందంట.
వేసి ఆ రాగి చెంబు పూజ గదిలో ఉంచండి.
నాన్ వెజ్ తిన్నా కూడా పెయి కడిగి చేసి ముట్టియొచ్చంట.
ఉదయం నిద్ర లేచాక స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళేసరికి ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళలో ఉన్న ఆ మందార మొగ్గ మందార పువ్వు అవుతుంది.
బెటర్ కదా ఇది ఇంకా.
ఆ పువ్వు తీసి మీ ఇష్టదైవం ఫోటోకి పెట్టి ఆ రాగి చెంబులో నీళ్లు దాగి మీ పని మీద వెళ్ళిపోండి. ఇలా 41 రోజుల పాటు చేయండి.
అవునవును.
చేస్తే 42వ రోజు నుంచి సంపాదన చాలకపోవటం అనే సమస్య తగ్గిపోతుంది.
తగ్గింది. ఆహా.
ఏదో ఒక విధంగా ఆదాయం పెరుగుతుంది, అనేక మార్గాల్లో డబ్బు సంపాదన పెరుగుతుంది, ఖర్చులకు సరిపడా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. కాబట్టి చాలా